మీకు రాహు ఎఫెక్ట్ చాలా ఉందండి మీ దాంట్లో అని కనుక చెప్తే, మరి ఎట్లా ఉందండి రాహు ఎఫెక్ట్ ఉందని మాకు ఎలా తెలుస్తుంది అని అంటే, పొద్దుస్తమానం మొబైల్ చూడాలనిపిస్తే నీకు రాహు సరిగ్గా లేడని అర్థం.
హ్మ్.
నిన్ను మ్యానిపులేట్ చేస్తున్నాడు ఆయన, నేను మాయలోకి తీసుకెళ్తున్నాడు అని అర్థం.
హ్మ్.
వర్క్ అంతా పక్కకు పెట్టేసి కాసేపు కూర్చున్నానులే ఇలానే ఏం పని చేయబుద్ధి కావట్లేదు అని అనుకుంటే రాహు మాలిఫిక్ ఎఫెక్ట్ ఉందని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు వాష్రూమ్లోకి మొబైల్ తీసుకెళ్తున్నావు అని అంటే నీకు రాహు సరిగ్గా లేడని అర్థం.
హ్మ్.
వాష్రూమ్లోకి ఎటువంటి పరిస్థితులను మొబైల్స్ తీసుకెళ్ళకూడదు. ఓకే,
చాలా మంది చేస్తున్న పని అదే.
ఇదివరకు న్యూస్ పేపర్లు వెళ్ళేవి, ఇప్పుడు మొబైల్ వెళ్తుంది.
హ్మ్.
<laughs> ఓకే, సో ఇట్లాంటివన్నీ ఉంటే గనక మీరు తప్పకుండా అట్లా రాహు బాలేడు అని అనుకుంటే మంగళవారం ఇవ్వండి.
ఆ! హ్మ్.
అట్లాగే మీ జాతకంలో కేతు బాలేడు అని అనుకుంటే కనుక సాటర్డేస్ ఇవ్వండి.
ఓకే.
ఇట్లా ఒక రోజు మీరు కేటాయించుకొని, మాకు అసలు ఏం లేదు, మాకు ఏం జరిగింది, నేను అసలు జాతకుడి దగ్గరికి వెళ్ళలేదు, నాకు ఎప్పటి నుంచో పోయింది అసలు నమ్మకమే పోయింది అసలు అని అనుకుంటే కనుక గురువారం వెళ్ళి ఇవ్వండి.
ఓకే.
ఎట్లయినా దత్తాత్రేయ స్వామి గురువు మిమ్మల్ని బయటకు తీసుకొస్తాడు ప్రాబ్లమ్స్ నుంచి.
అవును. ఓకే.
కాబట్టి ఆ గురువారం నాడు వెళ్ళి మీరు వాల్ క్లాక్ ఇస్తే చాలా మంచిది.
హ్మ్.
ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎక్కడ పెడతారో, వాళ్ళు అసలు పెడతారో లేదో, అసలు బ్రాహ్మడు తీసుకెళ్ళి ఆయన రూమ్లో పెట్టుకుంటాడేమో, గుళ్ళో పెట్టడేమో, ఇలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు.
ఈ ఇది.